హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలైతే తీసుకుంటుంది. ఏపీ బడ్జెట్ సమావేశంలో, అసెంబ్లీలో జరిగే బడ్జెట్ సమావేశాల్లో అన్నదాత సుఖీభవ, అదేవిధంగా రైతు రుణమాఫీ, వివిధ పథకాలకు సంబంధించి కీలక నిర్ణయాలను తీసుకుంటూ ఉత్తర్వులు అనేది కూడా జారీ చేసింది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు జమ చేస్తుందని అయితే తెలిపింది. త్వరలోనే రైతు రుణమాఫీకి సంబంధించి 1,00,000 రూపాయల వరకు అర్హత కలిగినటువంటి రైతులకు జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు మన వీడియోనైతే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో రైతు రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. క్యాబినెట్ కూడా ఆమోదం అయితే తెలిపింది. అర్హత కలిగినటువంటి రైతులకు డబ్బులు జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. ఇక పట్టాదార్ పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్ అనేది కూడా పొందినటువంటి రైతులకు 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చర్చలు అయితే జరుపుతుంది. దీనికి సంబంధించి కూడా ఎటువంటి అప్డేట్ అనేది కూడా ఇంకా ఇవ్వలేదు. కానీ రైతుల ఖాతాల్లో త్వరలోనే డబ్బులు జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి 1,00,000 రూపాయల వరకు పట్టాదార్ పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి సకాలంలో రెన్యువల్ అనేది కూడా చేస్తున్నటువంటి రైతులకు డబ్బులు అందజేయాలని అయితే తెలిపింది. ఇక అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది update. Thank you for watching our video.